అందరికి ఇట్లా ఒకసారి. అందరికి ఇట్లా ఒకసారి.
పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈ చుక్కా దేవరాజం గారిపై అవిశ్వాస తీర్మానం యొక్క ప్రతిపాదనను తొమ్మిది మంది సంతకాలతో వచ్చి మా జిల్లా సహకారాధికారి కార్యాలయం jagityalలో ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా నెక్స్ట్ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు నేను సంబంధిత కార్యవర్గ సభ్యులకు అవిశ్వాస తీర్మాన సమావేశం గురించి నోటీస్ జారీ చేయడం జరిగింది. ఆ నోటీసులో భాగంగా ఐదు రెండు అంటే ఇవాళ అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన అత్యవసర పాలకవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాట్లో భాగంగా పదకొండు గంటలకు కోరం రావడం జరిగింది. ఏడుగురు వస్తే సరిపోతుంది కానీ పదమూడు మంది వచ్చింది కాబట్టి చాలా సంతోషము. కోరం వచ్చేసేసినాక దానిపై అవిశ్వాస తీర్మానం పైన చర్చ జరిగింది. చర్చ జస్ట్ రెండు గంటలైనా చర్చ జరపచ్చు, కానీ ఒక పది నిమిషాలలో చర్చ పూర్తయింది. చర్చ తర్వాత ఓటింగ్ చేపట్టడం జరిగింది. ఓటింగ్లో భాగంగా తొమ్మిది మంది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేయడం జరిగింది చేతులెత్తే విధానం ద్వారా. మిగతా నలుగురు అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా మద్దతు తెలపడం జరిగింది. అందులో భాగంగా టూ బై త్రీ మెజారిటీ మద్దతు తెలపడం ద్వారా ప్రస్తుతం ఉన్న చుక్కా దేవరాజం గారిని పదవి నుంచి తొలగిస్తూ బత్తుల నరేష్ గారికి తాత్కాలికంగా అధ్యక్ష బాధ్యతలను అప్పచెప్పడం జరిగింది. ఎన్నికల్లో షెడ్యూల్ భాగంగా రేపు అంటే ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మేము అధ్యక్ష ఎన్నికను నిర్వహించడం జరుగుతుంది. రేపు తొమ్మిది గంటలకు కార్యవర్గ సమావేశం సమావేశం అవుతుంది. తొమ్మిది గంటలకు కోరం వచ్చిందంటే నెక్స్ట్ నామినేషన్ తీసేసుకొని చేతులెత్తే విధానం ద్వారా అధ్యక్ష ఎన్నికను పూర్తి చే- చేయడం జరుగుతుంది. ఇది.